Hi friends, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife creatives gardening channel అండి. ఈరోజు అయితే నాకు పాలకూర అవసరం ఉంది, అందుకని పైకి వచ్చాను. కట్ చేస్తున్నా, చిన్న వీడియో అయినా పర్లేదు మీకు చూపిద్దామని కట్ చేస్తున్నా. నాకు ఏదైనా కూరగాయలు అవసరం ఉంటే ఇట్లా వచ్చి కట్ చేసుకొని వెళ్తూ ఉంటా అండి. ఈ పాలకూర చూడండి ఎంత బాగుందో. చీకటి పడుతుంది అసలు, నిజానికి లైట్ తగ్గుతుందండి. చూసారా ఎంత ఫ్రెష్గా ఉంది, చూసారా ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. మనం వీటికి మనం తిని పడేయగా మిగిలిన వేస్టేజ్ అంత ఇస్తే ఇవి మనకు ఇంత మంచి కూరగాయలు ఇస్తున్నాయి ఫ్రెష్గా. కనీసం ఆకుకూరలు పెంచుకున్నా పర్లేదండి. భలే ఉంది, లేతగా ఉంది, చాలా సూపర్గా ఉందండి. అవసరం ఉన్నప్పుడు వాళ్ళు ఇట్లా వచ్చేస్తా అండి. ఇక మనకు హార్వెస్టింగ్ వీడియో కావాలి, అయ్యే వరకు ఆగాలి అంటే మంకీస్ కూడా కూరగాయలు ఉంచవు. నిన్ననే నేను బీరకాయలు కట్ చేసుకున్నా, మళ్ళీ బీరకాయలు వచ్చినాయండి. అవి కూడా చూపిస్తాను నేను మీకు. ఎంత బాగుంది కదండి. బా కిచెన్ కంపోస్ట్తో వచ్చిన ఆకుకూర అండి, ఫ్రెష్గా ఆర్గానిక్గా ఎంత సూపర్గా ఉంది చూసారా. ఇప్పుడు నేను మళ్ళీ దీనికి కొంచెం కంపోస్ట్ ఇస్తాను. ఇచ్చేసి నీళ్ళు పట్టినాం అనుకోండి, మళ్ళీ ఒక 10 days 15 డేస్లో మళ్ళీ పుష్కలంగా ఆకు వస్తుందండి. మనం పాలకూర ఒకసారి నాటుకున్నామంటే చాలా సార్లు మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. దాదాపు 6 మంత్స్ వరకు మనకు ఆకుకూర వస్తూనే ఉంటది. ఇప్పుడు మంచి సీజన్, చక్కగా ఇప్పుడు పాలకూర ఆకుకూరలు నాటుకోండి, చాలా ఈజీగా వస్తాయి. దీనికి పెస్ట్ ప్రాబ్లం రాకుండా ఇలా మనం కట్ చేసినప్పుడే నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోవాలండి. అప్పుడు ఏ పురుగు ఏం లేకుండా ఉంటది. ఎవ్రీ 15 డేస్కి మన తోటలో పురుగున్నా లేకపోయినా నీమ్ ఆయిల్ కానీ ఏదైనా కషాయాలు కానీ పుల్ల మజ్జిగ కానీ స్ప్రే చేస్తూనే ఉండాలి. మళ్ళీ ఇవి చేసే ముందు కూడా ఏదైనా మనం కషాయం కానీ పుల్ల మజ్జిగ కానీ స్ప్రే చేసే ముందు కూడా ఏదైనా హార్వెస్ట్లు ఉంటే హార్వెస్ట్ చేసుకొని స్ప్రే చేయాలండి. ఓకే అండి, దొండకాయలు కూడా ముదిరిపోతున్నాయి, హార్వెస్ట్ చేస్తున్నాను. కొన్ని కొన్ని అయితే వస్తున్నాయి. పెసరపప్పు దొండకాయ కూడా సూపర్గా ఉంటుందండి. కొన్నే ఉన్నాయి, ఎక్కువ లేవండి. ఉన్న కొన్ని కాస్త ముదరకుండా హార్వెస్ట్ చేసుకోవడం కొంచెం చిక్కుడుగా ఉంది, పొడుగు చిక్కుడు.
చీకటి పడకుండా తొందర తొందరగా కట్ చేసుకోవాలి ఇప్పుడు మనం. అనుకోలేదండి, అనుకోకుండా ఉన్నది ఉన్నట్టుగా వచ్చేసినాం. నాకు ఇప్పుడు ఏం చేద్దామా, కర్రీ ఏం చేద్దామా అనే ఆలోచన. అందుకే పాలకూర చేసుకుందాం, ఫ్రెష్గా ఉంది కదా అని చెప్పి పైకి వచ్చానండి. మిద్దె తోటలు ఉంటే ఇట్లా బెనిఫిట్ ఏంటి అంటే చక్కగా మనం ఫ్రెష్ కూరగాయలు ఎప్పుడంటే అప్పుడు కట్ చేసుకొని తినొచ్చు, సూపర్గా ఉంటాయండి. కొన్ని విత్తనానికి వదిలేయాలి ఇవి. అటువైపు అందట్లేదు, వెనక వైపు ఉన్నాయి, ఇంకా విత్తనాలు అయిపోతాయండి. అందరినీ వదిలేసామంటే చక్కగా విత్తనాలు రెడీ అవుతాయి. ఇక్కడ చూడండి, ఇగో బీరకాయ, ఇది ఒక వెరైటీలో వచ్చింది. పొడుగు తక్కువ ఉన్నది, మంచిగా లావుగా తయారవుతున్నాయండి. ఇది ఇక్కడ ఒకటి ఉంది, ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది. బీరకాయలు బాగానే వస్తున్నాయి. మంకీస్ రాకుంటే మనం తెంపుకున్నట్టు మంకీస్ వస్తే వాటికి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది చూడండి. ఇక్కడ చూడండి, ఇదిగో స్ట్రాబెర్రీ ఫ్లవర్ ఎంత బాగుంది చూసారా, సూపర్గా ఉంది. ఇది అసలు మొక్క చూడండి ఎంత హెల్దీగా ఉందో. మనం కంపోస్ట్ ఇస్తే ఇగో ఇట్లా వస్తాయండి. కిచెన్ కంపోస్ట్తో ఇంత సూపర్ మొక్కలు చూసారా ఎంత హెల్దీగా తయారైందో. వర్మీ కంపోస్ట్ అయినా పర్లేదండి, కానీ కిచెన్ కంపోస్ట్ రిజల్ట్ బాగుంటుందండి. అన్ని రకాలు మనం అందులో వేస్తాం కాబట్టి రిజల్ట్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇగో చిక్కుడు చెట్టు చిక్కుడు ఎంత పూత వచ్చింది. ఇంకా ఫ్లవర్స్ అవి చేమంతులు చూడండి. ఇది చిన్న హార్వెస్ట్. ఇప్పుడు మన మిద్దె తోట పరిస్థితి ఇది. నేనైతే ఇప్పుడు కిందికి వెళ్ళి చక్కగా పాలకూర స్పెషల్ డిష్ చేయబోతున్నా. ఈ వీడియో మాత్రం మన వంటల ఛానల్లో వస్తుందండి. పాలకూరతో చికెన్ కర్రీ చేయబోతున్నా. అది మన వంట ఛానల్లో పెడతాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వంటల ఛానల్కి వెళ్ళి చికెన్ పాలకూర అని టైప్ చేయండి, అప్పుడు మీకు ఈ వీడియో వచ్చేస్తుంది. ఓకే అండి, చివరి వరకు చూసినందుకు thank you so much. చిన్న వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చూడండి, ఇగో జామ మొక్క మంచి పూత వస్తుంది. ఇవి కూడా కోతులు ఉంచట్లేదు, చూద్దాం ఎంతవరకు మిగులుతాయి. ఓకే అండి, హ్యాపీ గార్డెనింగ్, బాయ్ అండి.